జీవో ఎనభై ఒకటి ప్రకారం వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలి: సిహెచ్ లక్ష్మీనారాయణ. జీవో నెంబర్ ఎయిటీ వన్ ప్రకారం అరవై ఒక్క సంవత్సరాలు పైబడిన వీఆర్ఏ కుటుంబాల వారసులకు వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలని వీఆర్ఏల సంఘం జిల్లా గౌరవాధ్యక్షులు సిహెచ్ లక్ష్మీనారాయణ, వీఆర్ఏ జేఏసీ రాష్ట్ర నాయకులు కె నగేష్ కుమార్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ కలెక్టరేట్ ఏవో మోతీలాల్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అనేక పోరాటాల ఫలితంగా వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి వివిధ ప్రభుత్వ శాఖల్లో పే స్కేల్ ఇస్తూ గత ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చిందని, అప్పట్లోనే అరవై ఒక్క సంవత్సరాలు పూర్తయిన వీఆర్ఏల కుటుంబాల వారసులకు ఉద్యోగాలు ఇవ్వడానికి జీవో నెంబర్ ఎనభై ఒకటి తీసుకొచ్చారని, ఇంతవరకు జీవోను అమలు చేయకుండా వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో రెవెన్యూ మంత్రి భూభారతి తెచ్చిన అనంతరం వీరిని పర్మనెంట్ చేస్తామని అన్నారని, ఇచ్చిన మాటను వెంటనే నిలబెట్టుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు సుధాకర్, వెంకన్న, మట్టయ్య, రామకృష్ణ, మహబూబ్ అలీ, అంజీ తదితరులు పాల్గొన్నారు.